అవసరమైతే క్యాబినెట్ కొలీగ్స్తో కూడా చర్చిస్తారు. చర్చించి రిలీజ్ చేస్తారు, ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది.
డిఎస్సికి సంబంధించి లాస్ట్ గవర్నమెంట్ ఇచ్చింది కదా, మరి దాన్ని రద్దు చేసినట్టేనా?
ఇచ్చింది, పరీక్ష నిర్వహించలేదు, ఉద్యోగాలు కూడా పరీక్ష నిర్వహించలేదు, ఉద్యోగాలు నిర్వహించలేదు అంటే ఆటోమేటిక్గా పోయినట్టే కదా. సో అన్ని కలిపి మొత్తం ఇందాక చెప్పే కదా ఫిగరు ఎంత 16,347 ఉద్యోగాలకి రిలీజ్ చేయబోతున్నాం.
మళ్ళీ పెడతారా?
తర్వాత పెడతాం. రెగ్యులర్గా యాజ్ పర్ రూల్స్ SCERT నిబంధనల ప్రకారం ఏదైతే నిర్వహించాలో తప్పకుండా టెట్ నిర్వహిస్తాం.
వాలంటీర్ల మీద ఏమన్నా
ఏమండి, ఏం డిస్కషన్కి ఏం రాలేదు.
సరే, మామూలుగా వాలంటీర్ల ద్వారా ఇది పంపిణీ చేసేవాళ్ళు. ఇప్పుడు వాలంటీర్లను పక్కన పెట్టేసేటట్టేనా ఈ పంపిణీకి?
వాళ్ళు కూడా వీళ్ళతో పనిచేస్తారేమో. ఇది సచివాలయం స్టాఫ్తోనే పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయబోతాయి. డోర్ టు డోర్ ప్రతి ఇంటికి కూడా సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
ఆ పాయింట్ ఏంటంటే వాలంటీర్లను పక్కన పెట్టేసినట్లేనా దీనికి ఈ కార్యక్రమానికి అనేది నా ప్రశ్న.
వాళ్ళు ఏ విధంగా ఉపయోగించుకోవాలో అవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. బట్ ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ మాత్రం సచివాలయ స్టాఫ్ పూర్తిగా బాధ్యత తీసుకుంటారు.
తర్వాత డయేరియాకి సంబంధించి డయేరియాతో ఇప్పటికే దాదాపు 8-10 మంది దాకా చనిపోవడం జరిగింది.
అందుకనే.
దాని మీద ఏమన్నా?